ఏంటంటా చూస్తా ఉంటా కండ్లంటే నాకు ఇష్టం నాకేది నచ్చదో నీ కండ్లకు నచ్చదు నీ చేతులు నాకు నచ్చుతాయి నాకు ఇష్టం ఉండదో వాడిని చేతులు చంపుతాయి అర్థం చేసుకునే పెండ్లాన్ని దొరకడం అదృష్టం మర్డరు చేసే పెండ్లాన్ని దొరకడం నల్ల అదృష్టం ఎంత ముద్దస్తున్నావే నల్ల పిల్ల జిల్లెందుక ఏం లేదే లేదేంటి నువ్వు లవర్ గురించి మొక్కునుంటావు అదేం కాదులేవే రే మీనాక్షి ఫోన్ ఏమన్నా చేసిందా లేదురా నువ్వు ఉత్తరంలో నా నెంబర్ కరెక్ట్గానే రాసావా కరెక్ట్ గానే రాశాను రా ఒకవేళ ట్రైన్ లో బయలుదేరిందంటావా స్టేషన్ కిట్ట మన వాళ్ళు రెడీగా ఉన్నారు అసలు ఆ అమ్మాయి వస్తుందంటావా మగాడివి నువ్వే పేరెంట్స్కి భయపరిచస్తుంటే అమ్మాయి అందులోనూ లేచిపోయి రావటం ఇది జరిగేదేనంటావా లేదురా నాకు నమ్మకం ఉందిరా మనలో మనకి టెన్షన్ ఎందుకురా ఓసారి అమ్మాయింటికి ఫోన్ చేస్తే ఏదో మెసేజ్ తెలుస్తుందిగా అమ్మో ఇంకేమైనా ఉందా వాళ్ళ తమ్ముడు కానీ ఫోన్ ఇస్తాడనుకో మన పని ఏరా పెళ్ళికొడక మన ఇద్దరం కలిసి ఎన్నేళ్ళు చదువుకున్నావురా ఈ నాలుగేళ్ళు నువ్వు మీనాక్షికే కాదు నాకు కూడా వేగా ఈ నాలుగేళ్ళు మనందరం కలిసేగా తిరిగాం నేను నీ ఫ్రెండేగా ఒకరిని ప్రేమించడం కోసం ఇంకొకరికి ద్రోహం చేయాలరా మనం కొంచెం పక్కకెళ్ళి మాట్లాడుకుందామా మీనాక్షిని లేచి కొంచెం వచ్చిపోరాదు మీ మామ మామూ బెజ్జిక నీకు పెళ్లి బహుమానమంటా అదే పిల్లని చూడాలే నేనంతా బంగారమే నువ్వు తాత్రి కూడా జాగలేదు నీ స్నేహితుడెల్లో ఉన్నాడే గెస్ట్ అవ్వు చెప్పమ్మ రాదే ఒక పక్కన పెళ్ళికి సిద్ధపడుతూ అవతల మా సిస్టర్ లేచి వచ్చేమంటావురా మనం కొంచెం పక్కకెళ్ళి మాట్లాడుకుందాం ఈ చాటు మాట వ్యవహారాలు వద్దనేది నిజాయితీ గల్లాడవైతే ధైర్యంగా చెప్పు ఏంటి నీ ఉద్దేశం యారు యారు ఎన్నా ఏం చెప్తున్నావు ఎవరు నువ్వు నమస్కారం అండి వణకం నేను హైదరాబాద్ నుంచి వచ్చాను నీ వాడు మా సిస్టర్ క్లాస్ ఉత్తరం నువ్వు మా సిస్టర్ని ప్రేమించడం తప్పు కాదు లేచి మంటమే తప్పు నువ్వు ఎంత చీప్గా సలహా ఇచ్చినా తను ఎప్పటికలా చేయదు మేమంటే అంత గౌరవం తనకి అలాగే తనన్నా తన అభిప్రాయం మాకు అంతే గౌరవం తను కూడా నేను ఇష్టపడుతుందనే మాటకి మేము ఎంత గౌరవం ఇస్తున్నాము నీ మాటికి మీ వాళ్ళు గౌరవం ఇస్తే మా సిస్టర్ని నీకు ఇచ్చి పెళ్లి చేయడంలో మాకు ఎటువంటి అభ్యంతరం లేదు అయ్యా కొంచెం మాట్లాడదావా క్షమించండి మాటు వ్యవహారాలు నాకు నచ్చవు మీ పరిస్థితి నాకు అర్థమవుతుంది మనందరి పరువు ఇంకా కిందకి దిగజారకూడదని నేను ఇక్కడికి వచ్చాను లేకపోతే మీ వాడి మూలంగా ఎంత పెద్ద ఘనకార్యం జరిగేదో మీరు ఊహించగలరు అనుకుంటాను ఉదయ్ ఇందులో ఎటువంటి బలవంతం లేదు నీకు మా సిస్టర్ కావాలనుకుంటే ధైర్యంగా నీ అభిప్రాయం మీ వాళ్ళకి చెప్పు అలాగే మీ వాడి అభిప్రాయం మీకు నచ్చితేనే లేకపోతే లేదు మీ వాడి నిర్ణయం మంచి చేయడో తెలుసుకోవాలంటే మా గురించి కూడా మీకు కొంచెం తెలియటం మంచిది అమ్మా ఇలాంటి పరిస్థితుల్లో మమ్మల్ని మేము పరిచయం చేసుకోవాల్సి వచ్చినందుకు మమ్మల్ని క్షమించండి నా పేరు ఆనందరావు మున్సిపల్ కార్పొరేషన్ ఆఫ్ హైదరాబాద్లో సెక్షన్ ఇన్ఛార్జ్గా పనిచేస్తున్నాను ఈవిడ నా భార్య కమల అదే ఆఫీస్లో సెక్షన్ ఆఫీసర్గా పనిచేస్తోంది ఈ మధ్యనే సొంతంగా ఓ ఇల్లు కూడా కట్టుకున్నాం అది మా అమ్మాయికి ఇచ్చేయాలనుకుంటున్నాం అందులో తనకి వాటా వద్దన్నాడు మా అబ్బాయి కోర్స్ మీ దగ్గర పనిచేసే గుమస్తాతో పోల్చుకున్నా మేము సరిపోకపోవచ్చు కానీ నీతి నిజాయితీ విషయంలో మాత్రం అమ్మవారు మమ్మల్ని కుబేరినే చేసింది ఆ అమ్మ సన్నిధిలో నిలబడి చెప్తున్నాం మా పిల్ల బంగారం మీ బిడ్డ మీకెంత అపరూపం మా బిడ్డ మాకంతే అంత సులభంగా మా పిల్లని మేము వదులుకోలేం అందుకే రండి అటు పక్క కండి మాట్లాడుకుందాం ఏం మాట్లాడిన అంతా మా అబ్బాయి చూసుకుంటాడు మీరు రండి ఆహా ఇల్లా ఏర్పాటు తంబీ చాలా పద్ధతిగా మాట్లాడావు పెద్దోడిని చెప్తున్నా కొంచెం మాట్లాడదాం వెయ్యి కోట్లకు పైగా సంబంధం ఇంకా మాదంటవాళ్ళకాయలు ఆశపడుతున్నారని చెప్పి జరిపించడానికి నువ్వు ఇదిగో ఊరుకోండా మీకు సరిదూగే సంబంధం చూసి నీ తోబుట్టుకు పెళ్లి చేయి దుడ్డు సంగతి నాకు వదిలే కోట్లైనా నేనుదా ఏర్పాటు చేస్తా ఈ ప్రపంచంలో ప్రేమను ప్రేమనుకోవటానికి ఇంకా కరెన్సీ పొట్లేదు ప్రేమను పంచుకునే జాతిగా బతకటానికి కోట్లు లక్కర్లేదు ఇదవారు తమ్మి నువ్వు ఉండి బలే బిడ్డ నిప్పులాంటివాడ అని తెలిస్తా ఉండేది కదా ఎక్కడో తెలుగుదేశం నుండి వచ్చి ఈ తమిళనాడులో ఎందుకే సంబంధం మీ బిడ్డ మీ పక్కనే ఉంటే నెమ్మదిగా ఉండును కదా ఆటోలతో విందు ఎమ్మెల్యే సార్ వందరికీ వందట ఏదో ఒకే రసం లేదో ఇదిగో తొంబి నల్ల కేలు నా సంగతి నీకు ఇంకా తెలియడం లేదు ఉంటే కాళ్ళు పట్టుకుంతను లేకపోతే కాళ్ళు విరగొట్టిస్తునో మా సిస్టర్ కూడా మీ వాడిని ఇష్టపడుతుందని ఒకే ఒక కారణం లేకపోతే మక్కిలు ఎరగతేటాలు నాకు కొత్త ఏం కాదు ఉదాయ్ ప్రేమించేస్తేనే సరికాదు పెద్దలు నొప్పించే ధైర్యం ఉండాలి వీరికి వాడితో జీవితం పంచుకోవటం మాకే కాదు తనకి ఇష్టం లేదు ఎప్పుడో తెల్లవారితేనేగా పెళ్ళి ఈలోగా బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి మా అమ్మాయిని కూడా చూపించకుండా మిమ్మల్ని నిర్ణయం తీసుకోమటం కరెక్ట్ కాదు అదిగో ఆ మెట్లు దిగుతూ వస్తుందే ఆ అమ్మాయి మా సిస్టర్ నిలువెత్తు బంగారంతో తోగుపోవచ్చు కానీ నిల్వెల్లా బంగారం అవుతాను అమ్మవారి పేరే మీనాక్షి మా మనోడు కాలేజీలో ఎప్పుడో పుట్టినరోజు కాడిచ్చి అందులో నాలుగు ముక్కలు రాసిచ్చినాడంట అంతదా ఆ కౌలలిద్దరూ ఆ మాటలు పట్టుకుని మా ఓని మెతుకొని చేసి బెదిరించేసరికి మా బరువు ఎక్కడ పోతుందోనని పెళ్లి చేసేసుకున్నాడు నానా చిన్నప్పటి నుంచి అడిగితే అది ఇచ్చా జీవితంలో చివరి కొరిగ్గా అడుగుతున్నాను నాకు ఉదయ్ కావాలి నా మెళ్ళలో తాళ్ళంటూ కడితే అది ఉదయే కట్టాలి నానా ఇన్ని కోట్లు ఆస్తున్నా అది ఉదయ్తో సమానం కాదు నాన్న ఐ స్టిల్ లవ్ హిమ్ ఐ నీడ్ హిమ్ ఊదే లేకపోతే నేను చచ్చిపోతాను కర్మ కాకపోతే కోట్లకు పరగెత్తిన వారు దీన్ని కట్టుకోవడానికి సిద్ధంగా ఉంటారు ఇదేమో పెళ్ళైపోయినా మీ వాడే కావాలంటారు బాబుగారు నా అదృష్టం కాదు కాదు మా అదృష్టం ఇంతగా ప్రేమించే అమ్మాయి మావాడికి వాడికి పెళ్ళాం కావడానికి వాడు రాసి పెట్టి ఉండాలి ఏమే ఇవ్వరుగా వేరే వాళ్ళు ఇల్లే ఇక నుంచి వాడి రాత మేం రాస్తాం ఆ మాయలాడు వల్ల అవునవును అడ్డొచ్చిన వాటిని తప్పించేయటం మీకు మామూలే కదా మనం అనుకోని ఎదురు దెబ్బ ఆ పిల్ల తోడబుట్టినోడే కట్టే కొట్టే తెచ్చే లెక్క వచ్చాడు నాలుగు మాటలు చెప్పి తాళి కట్టించేసాడు కత్తిని సమ్మగా దింపి చావు దెబ్బతీశాడు అందుకే చెప్తున్నా ఆలస్యం కాకుండా ఎంత తొందరగా మా ఈశ్వర్ని మీ ఇంటి తీసుకుపోతే అంత మంచిది మా స్థిరాస్తులు చిరాస్తులు మొత్తం లెక్క కడితే వెయ్యిన్నొక్క కోటయింది అవన్నీ నిన్ననే అమ్మాయి పేరు మీద రాసినాను ఇప్పటిదాకా అది కన్నీలు పెట్టి చూడలేదు బావగారు మీరేం దిగులు పెట్టుకోకండి మీరు పోయి అమెరికా వ్యవహారాలు చూసుకోండి వెళ్ళేలోపు మనం అనుకున్నట్టు ఆ కాంట్రాక్ట్లో మాకిస్తానన్న వాటా ఇస్తాను ముందు మీ వాడితో మా అమ్మాయికి కళ్యాణం జరగనివ్వండి ఆలస్యం అయ్యే కొద్దీ ఏమైనా జరగొచ్చు అదే మీరు అనుకుంటున్నట్టు ఇంకా పెద్దదవ్వచ్చు మా అమ్మాయి మనసులో మార్పు రావచ్చు అసలు నాకే చిరాకు రావచ్చు నడువులు ఇవేదకు రాసక్తే ఈడే మొదటడ్డు అస్తంత అమ్మాయి పైన రాసేశాక ఇంకా అవసరమా రేపైనా మనకు అద్దె కదా ఐశ్వర్య ఐశ్వర్య మీ నాన్నది ఐశ్వర్య మీ

అన్నే ఏం చెల్లెం నీ మాదిరి హెల్ప్ చేస్తే ఏ మొగడైనా జగదేక వీరుడు ఓకే తిరిని ఆలోచించే ఆలు మగలు చాలా తక్కువ ఉంటారు అందులో మనంతా ఫస్ట్ ఆ మా కన్నే ఇప్పుడు మండోదరి నీలా హెల్ప్ చేసుంటే రావణాసురుడు నంబర్ వన్ కదా అంతెందుకు నీలావతి నీలా కోఆపరేట్ చేసుంటే హిలంగా కశిపుడు తిరిగే లేదు పో బలే నువ్వుదా కరెక్ట్ చెల్లం నువ్వు నిజమైన ప్రతి సతి సత్య ఆండాళువి మనం చంపుదాం అనుకున్నాక బతికే హక్కు ఎవరికి లేదు సరే ఆ ఎప్పుడు పెడతావు దుర్ముహూర్తం తొందర పడకూడదు మన అబ్బాయి ప్రేమించిన పిల్ల ఆ మూడు రాత్రులు వాడు ముచ్చట తీర్చుకున్నాక వాడు నమ్మే రీతిలో దాన్ని చంపాలా వాడికి సందేహం రాకూడదు మనవాడి కన్నా ముందు నా తమ్ముడికి సందేహం రాకూడదు వాడిని ముందే లేపడతే మనకి అడ్డ ఉండదు వెయ్యి కోట్లు మనమే వెయ్యి కాదు బాలే వెయ్యి నవ్ కోటి సరే నమ్మ డాక్టర్ గిట్ట చల్లి ఆమె గుంటూ కోటి దా చచ్చాడని చెప్పి రాయించు నాయన ఉదయ్ మా బిడ్డ మాకు దూరం అయిపోతుందనే బాధకంటే నీ మీదే ఎన్నో ఆశలు పెట్టుకుని మీ తల్లిదండ్రుల పరిస్థితి గురించి ఆలోచిస్తుంటే మాకు ఏం చేయాలో అర్థం కావటం లేదు అమ్మా మీనాక్షి కోరుకున్న సాధించుకోవడంతోనే అయిపోలేదు కాదన్న వాళ్ళని మెప్పించగలగడంలోనే మీ అసలైన గెలుపు ఉంది అన్నావు మీనాక్షి అండి పైకిరా రోజు గుడికొచ్చి నన్ను కొలుస్తా ఉండారని ఆ మీనాక్షమ్మే ఈ మీనాక్షిని మా ఇంటికి సాగనంపినట్టుండాది మా చెల్లె బాగా చెప్పావు వేరే పిల్ల ఇంత కాలు పెట్టడం ఇష్టం లేక అంత అమ్మావే స్వయంగా ఈ అమ్మగా వచ్చింది వీటి సెల్వం ఆయన ఏంటి బావగారు మరో వారం రోజులు ఆగి వెళ్ళొచ్చుగా ఇంకా ఊర్లో ఎన్నో విశేషాలు ఉన్నాయి చూడడానికి ఇంకా చూడవలసిన ఈ ఊళ్ళో ఏముంటాయండి మా అమ్మాయి మీ ఇంటి కోడలు కావటం నిజంగా మా ఏ జన్మలోనూ పుణ్యం చేసుకుంది కాబట్టి మీ ఇంట్లో అడుగు పెట్టగలిగింది ఏమైనా అతిగా మాట్లాడుంటే క్షమించండి సార్ అంటాడు మామా నా గాని కూతురుంటే కుండ మార్పిడి చేసేసి నీకే కట్టబెట్టేసారు కానీ ఒక కండిషన్ ఏంటది మీ అమ్మాయి కూడా మీలాగే నిండు కుండలాగా ఉండుంటేనే చేసుకునేవాడి భలే చమత్కారి

తీసుకో వస్తమ్ వస్తారా అలాగే వెళ్ళాకు ఫోన్ చేయరా లోపలికి వెళ్దామా నల్ల నల్ల షార్పా పండుగ అయ్యా అయ్యా ఒ బాంగ ఆ వనకం వనకం ఇదిగో ఈ కత్తులో కత్తిని బాగా పెట్టి హైదరాబాద్ కలదు యారికన్నా ఇచ్చి రావాలయ్యా యో పన్నాడే ముందు నీ బొర్రను పదన పెట్టయ్యా ఒకని వేసేయాలా అయ్యా రొంబ నంది అయ్యా రక్తం మరిగిన కత్తులు ఆకలితో ఆవురావురు మట్టున్నాయి ఇంతకి నేను సంపాల్సిందిస్టర్నా కమిషనర్నా ఒక కుర్రాడిని నా పోవాలా కత్తితో ఉన్న నా ఫోటో నా గుండాగి సత్తాడు ఆ నన్ను తక్కువ అంచనాయ్యకు వాడొక స్టూడెంట్ జాగ్రత్త హైదరాబాద్కి ఇప్పుడే ట్రైన్ లో వెళ్ళినాడు నువ్వు వెంటనే బయలుదేరు ఎందుకు లేటన్నా మూడు దినాల్లో ఆడి తలకాయ మిస్ అవుతుంట వీడికి మర్యాదగా సారీ చెప్తే ఎక్కదనుకుంటాను నీ స్టైల్లో నాలుగు పీకు అప్పుడు ఎక్కువ పాపం చెప్తే విన్నాడు కాదు అయినా వీడెవడరా కావాలని గొడవ పెట్టుకున్నాడు అవును కావాలని పెట్టుకున్నాడు వెంట వెంట నలుగురు చేరిపోవటం ఏమిటి కత్తులు కూడా తీసి చంపాలనుకోవటం ఏమిటి ఎవరో వాంటెడ్లీ చేసినట్టుగానే ఉంది కొంప తీసి ఆ నాయకర మనుషులు కాదు కదా వాళ్ళకి అసలే మన సంబంధం అంటే ఇష్టం లేదు